జై గురుదత్త, శ్రీ గురుదత్త. నచ్చిన పని చేయడంలో ఎంతో సంతోషం దొరుకుతుందని ప్రతి ఒక్కరూ కూడా అంటూ ఉంటారు. జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే వాటిని ఎదుర్కొంటూ నచ్చిన గమ్యానికి చేరుకోవడంలో ఎంతో తృప్తి లభిస్తుంది. అయితే పరిస్థితులకు అనుగుణంగా చాలామంది తమ కోరికలను చంపుకుని చాలా కష్టంగా బతుకుతూ ఉంటారు. ఏదో కోల్పోయానన్న ధ్యాసతోనే జీవితాన్ని గడిపేస్తూ ఉంటారు. కానీ తమ సంతోషాన్ని పూర్తి చేసుకోవడంలో చాలామంది వెనుకుండిపోతూ ఉంటారు. ఎందుకంటే భయం వారిని అలా ఓడి ఓడించేస్తుంది. తమ సంతోషం నెరవేర్చుకోవడంలో ఎక్కడ విఫలమవుతానన్న భయంతో ముందడుగు కూడా వాళ్ళు వేయలేరు. కానీ మరికొందరు మాత్రం తమ జీవితాన్ని పణంగా పెట్టి మరీ తమ సంతోషాన్ని వెతుకుతూ ముందుకు సాగుతారు. అలాంటి వ్యక్తుల్లో ఈరోజు మనం మాట్లాడుకోబోయే మహానుభావులు ఒకరు. ఆయన తన జీవితంలో అన్నీ లభించినప్పటికీ తనకు నచ్చిన పనిని వెతుక్కుంటూ తన గమ్యం వైపు అడుగులు వేశారు. ఆయన ఎన్నో కష్టనష్టాలను అనుభవించి అందనంత ఎత్తుకు ఎదిగారు. జీవితాంతం సుఖంగా బతకడానికి కావలసిన వృత్తిని తనకు లభించినప్పటికీ అందులో సంతోషం లభించకపోవడంతో దాన్ని వదిలేసి ఆయన ప్రేమించిన కళనే ఎన్నుకున్నారు. ఎన్నో ఇబ్బందులు ఎదురైనా తన గమ్యస్థానం చేరే వరకు పట్టుదలను వదలలేదు ఆయన. అదే అదే ఆ పట్టుదలే ఆయన్ను సుప్రసిద్ధ వ్యక్తిగా తీర్చిదిద్దింది. ఆయన అభినివేశం లేని రంగం ఏదైనా అసలు ఉందా అని అనిపిస్తూ ఉంటుంది. అన్ని రంగాల్లోనూ వారి ఛాయలు కనిపిస్తాయి మనకి. అందుకే వారు ఈనాటికి కూడా చిరస్మరణీయులుగా, లలిత కళా స్రష్టగా మన మనస్సుల్లో ఉండిపోయారు. ఆ మహానుభావుడే బందా కనకలింగేశ్వరరావు గారు. నేడు బందా కనకలింగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. బందా కనకలింగేశ్వరరావు గారు సుప్రసిద్ధ రంగస్థల సినిమా నటుడుగా మనం మాట్లాడుకోవచ్చు. ఆయన రంగస్థల సినిమా నటుడే కాదండి, నాటక ప్రయోక్త, నాట్యకళా పోషకుడు. అప్పట్లో ఆయనకు నాటకాల మీద ఎంత మక్కువ ఉండేదంటే తనకు ఎంతో ఇష్టమైన న్యాయవాది వృత్తిని వదులుకుని మరీ ఆ రంగంలో ప్రవేశించారు. మొదట్లో ఎన్నో పరాభవాలు ఎదురైనా వెనుదిరిగి చూడకుండా తన గమ్యస్థానాన్ని చేరాలనే పట్టుదలతో ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ రంగంలో అడుగుపెట్టినప్పుడు విమర్శలు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. ఆ విమర్శలను సైతం కూడా ఆయన భరించి ఓర్పుగా ముందుకు వెళ్ళారు. ముందు ధైర్యం అండి, ఓర్పు కన్నా ధైర్యంతో అడుగుపెట్టారు. ఆయన న్యాయవాద వృత్తి నుంచి కళావృత్తిలోకి రాగానే చాలామంది విమర్శలు చేశారు. అసలు నువ్వు కళలో సరిపోవు, అసలు నీకు అందం లేదు, ఇలాగ అలాగని అనేక రకాలైన మాటలు అన్నారు. ఎన్ని మాటలు వచ్చినా ఆ మాటలను పక్కన పెట్టి ఆయన ధైర్యంతో ముందడుగులు వేసి అందరి నోరులు కూడా ఆ రోజున ఆయన మోయించగలిగారు. కేవలం ఆయన యొక్క ధైర్యంగానే మనం మాట్లాడుకోవచ్చండి. ఎంతో కఠోరమైన పరిశ్రమ చేశారు ఆయన. మొదట్లో ఎన్ని పరాభవాలు ఎదురైనా వెనుదిరిగి చూడకుండా తన గమ్యస్థానాన్ని చేరాలనే పట్టుదలతో ప్రయత్నాలు చేసి ఆ కష్ట ఫలితమే ఆయన్ని ఒక గొప్ప స్థానంలో కూర్చోబెట్టాయి. పంతొమ్మిది వందల ఏడు జనవరి ఇరవయో తేదీన కృష్ణా జిల్లాలోని ఆటపాక గ్రామంలో జన్మించారు బందా కనకలింగేశ్వరరావు గారు. అక్కడే ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసి అనంతరం బందర్ నోబోల్ కళాశాలలో చదివారు. ఆ తర్వాత మద్రాసు లా కళాశాల నుండి పంతొమ్మిది వందల ముప్పై రెండులో బిఎల్ పట్టాను పుచ్చుకున్నారు. అప్పట్లో అందరూ మహానుభావులు అందరూ కూడా బిఎల్ చేసిన వాళ్ళేనండి. న్యాయవాద వృత్తి అంటే చాలామందికి ఇష్టంగా ఉండేది. ఇలా పట్టా పొందిన తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో న్యాయవాద వృత్తిలో చేరిపోయారు. అంటే పట్టా పొందిన రెండేళ్లకే న్యాయవాద వృత్తిలో చేరారు. అయితే అప్పటికే ఆయనకి నాటక రంగంలో రాణించాలని ఆసక్తి ఉండేది. ఆయన ఆసక్తి దేని మీదైతే పెంచుకున్నారో దాని మీదే ఎదుగుదల అవుదామని అనుకున్నారు. చదువుకున్నది ఒకటి, చదువుకోనటువంటిది ఒకటి, ఆసక్తి ఉన్నది ఒకటి. దాంతో కేవలం కొన్నాళ్ళ తర్వాత ఆయన చదువుకున్నటువంటి న్యాయవాది వృత్తిని వదిలేసి నాటక ప్రదర్శనమే వృత్తిగా, జీవనంగా, జీవితంగా ఎంచుకున్నారండి. నాటక రంగంలో ప్రవేశించిన అనంతరం మొదట్లో కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అయితే అంది వచ్చిన ప్రతి ఒక్క పాత్రలోనూ ఆయన ఒదిగిపోయేవారు.
ఒదిగిపోవటమే కాదు, ఆయన ప్రతిభను నిరూపించుకుంటూ దూసుకెళ్లారు. ఎన్ని విమర్శలు వచ్చినా ఆ విమర్శలను ఆయన లెక్క చేసేవారు కాదు. ఆయనకి పాత్ర వచ్చిందంటే ఆ పాత్రలో ఒదిగిపోయేవాడు. ఆ ఒదిగిపోతూ ఆయన ప్రతిభను చూపించేవారు. అలా ప్రతిభ చూపించినప్పటికీ కూడా విమర్శకులు అనేక రకాలుగా విమర్శ చేసేవారు. ఎన్ని విమర్శలు చేసినా అందులోనే నేను వెళ్ళాలి, ఆ కళారంగంలోనే నేను నెగ్గు రావాలని ఎంత ఓర్పుగా ధైర్యంగా ముందుకు అడుగులు వేశారు బందా కనకలింగేశ్వరరావు గారు. దర్శకులు ఏ పాత్ర ఇచ్చినా కాదనకుండా అందులో పూర్తిగా లీనమైపోయి తన ప్రతిభతో ముగ్ధుల్ని చేసేవారు. ఈయన చేసిన నాటకాల్లో బాహుకుడు, బిల్వమంగళుడు స్వయంగా ఆయనకి ఇష్టమైన పాత్రలే. ఇలా తనకు తాను అద్భుతమైన కళాకారుడుగా నిరూపించుకున్నారు బందా కనకలింగేశ్వరరావు గారు. రంగస్థలం నుంచి సినిమాల్లో కూడా అడుగులు వేశారు. బాలనాగమ్మ, ద్రౌపది మాన సంరక్షణం, పాదుకా పట్టాభిషేకం, సారంగధర తదితర చిత్రాల్లో నటించారు. అయితే కళారంగంలో రంగస్థలం నుంచి సినిమాల్లో కడిగి పెట్టడం వలన ఆయన ఉన్నటువంటి ముక్కుసూటితనానికి సినిమాల్లో అంతగా రాణించలేదనే చెప్పాలి. ఎందుకు ఆయన సినిమా రంగంలో ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ఈయన కేవలం నాట్యకళా పోషకుడు మాత్రమే కాదు, మంచి సేవకుడు కూడా. ముఖ్యంగా బందా కనకలింగేశ్వరరావు గారు కూచిపూడి నాట్యకళకు ఎనలేని సేవ చేశారండి. ప్రభుత్వ సాయంతో కూచిపూడి గ్రామంలో సిద్ధేంద్ర కళాక్షేత్రం నెలకొల్పి నిర్వహించారు కూడా. దీని గురించి అప్పట్లోనే ప్రముఖ పత్రికల్లో వ్యాసాలు రాసి దాని ప్రాధాన్యతను అందరికీ తెలియజేశారు. ఎవరో వ్యాసం రాయటం కాదండి, ఆయనే వ్యాసం రాసి పది మందికి తెలిసే విధంగా చేశాడు ఆయన. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆకాశవాణిలో నాటక ప్రయోక్తగా పనిచేసి మంచి మంచి నాటకాలను, నాటికలను ప్రసారం చేసేవారు. ఆయన గళం కూడా చాలా స్పష్టంగా ఉండేదండి. ఎంతమంది విమర్శకారులు విమర్శ చేసినా ఆయన స్వరం విన్న తర్వాత అందరూ సైలెంట్ అయిపోయేవారు. ఇక తన స్వగ్రామంలోనే ఆయన చిరకాల వాంఛ ఏంటంటే ఒక శివాలయం కట్టాలని, ఒక చెరువు తవ్వించాలని, ఒక వేద పాఠశాలను నిర్మించాలని. ప్రతి వ్యక్తి జీవితంలో ఇవి ఖచ్చితంగా చెయ్యాలి అని అనుకుంటారు. సనాతన సంప్రదాయంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే పది మందికి ఉపయోగపడదామనే పద్ధతిలోనే వెళ్తారు. అలాగా ఒక దేవాలయం కట్టాలి, నా ఊళ్ళో ఒక చెరువును తవ్వించాలి, నా ఊళ్ళో వేదాన్ని బతికించాలి అని కోరుకుంటారు. అలాగా బందా కనకలింగేశ్వరరావు గారి జీవితంలో అది నిజమైందండి. ఆయన ఒక శివాలయాన్ని కట్టించారు, ఒక చెరువు తవ్వించారు. వేద పాఠశాలను ఆయన పోషించారు. వేదం అంటే ఎంత ఇష్టపడేవారు అంటే అన్ని రంగాల్లో కూడా ఆయనకి ప్రవేశం అనేది ఉందండి. వేదం చదువుతున్నారు ఎవరన్నా అంటే ఆయన మనసు ఉప్పొంగిపోయేది. వేదాన్ని బతికించాలని కోరుకునేవారు ఆయన. వేద పాఠశాలలు నిర్మించాలనుకునేవారు, అలాగే నిర్మించారు. చెరువును తవ్వించారు, శివాలయాన్ని కట్టించారు. ఇలా ఈ విధంగా అనేక రకాలుగా ఆయన సేవలు ప్రజలకు అందించారు. ఇలా ఈ విధంగా నాట్యరంగంలో నాట్యకళా పోషకుడిగా నిరూపించుకోవడంతో పాటు సేవా కార్యక్రమాలను కూడా చేపట్టినందుకు పంతొమ్మిది వందల అరవై నాలుగులో కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డును కూడా ఆయన పొందారు. దీంతోపాటు ఆయన ఉత్తమ నటనకు రాష్ట్రపతి అవార్డు కూడా లభించింది. అయితే అనారోగ్య కారణాల రీత్యా పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డిసెంబర్ మూడో తేదీన, అంటే సరిగ్గా ఇదే తేదీన ఆయన తుది శ్వాస విడిచారు. బందా కనకలింగేశ్వరరావు గారు భౌతికంగా మనకి దూరమైన కూచిపూడితో వారికున్న అనుబంధం విడదీయలేనిదనే చెప్పుకోవాలండి. కూచిపూడి నాట్య సంప్రదాయ ప్రచారానికి విశేష కృషి చేశారు మహానుభావులు. సిద్ధేంద్రయోగి కళాక్షేత్రాన్ని స్థాపించి ఎంతోమందికి అవకాశాలను కలిగించారు. కూచిపూడి సంప్రదాయంలో నాటకాలను ఆకాశవాణి ద్వారా రికార్డు చేయించారు. ఆ నృత్య సాంప్రదాయం విశ్వవ్యాప్తం కావడం వెనుక మన బందా కనకలింగేశ్వరరావు గారి చొరవ మరువలేందనే చెప్పుకోవాలండి. ఆయన పేరిట నేటికీ కూడా ఉత్సవాలు నిర్వహించడాన్ని బట్టి కూచిపూడి కళకి తన జీవితాన్ని ఆయన అంకితం చేశారని మనకి తెలుస్తోందండి. నేడు బందా కనకలింగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.